Hi J E E aspirants and parents, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. దీనికి మనకి రౌండ్ టూ అయితే వచ్చేసినాయి అమ్మ. రౌండ్ టూ అయితే వచ్చినాయి. అందరికి కూడా కొత్త సీట్స్ వచ్చినాయి. వాళ్ళకి మంచి సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ వీడియోలో ఐఐటిలో ఏమైనా మార్పు ఉందా రౌండ్ వన్, ఇప్పుడు ఇది round one database, round two database. మన దగ్గర కట్ ఆఫ్స్ అన్నీ ఉన్నాయి. కొత్తగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ మీకు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఈ డేటాని ఎవరు కూడా ఇవ్వలేరు. నేను మరి కష్టపడి మీకోసం ఈ డేటాను అంతా అప్డేట్ చేసి మరి రౌండ్ వన్ రౌండ్ టూకి ఒకసారి వెరిఫై చేద్దాం. సపోజ్ ఇక్కడ చూడండి అమ్మ, ఇది ఆల్రెడీ చేసి మరి already round one cut off చెప్పేసి మనకు అరవై ఆరు ఉంది. ఇక్కడ అరవై ఆరు ఉంది. మళ్ళీ ఈ అరవై ఆరు ఓపెన్ స్టూడెంట్స్ ఎవరు వెళ్ళాల, ఎందుకంటే బాంబేనే నంబర్ వన్, ఇక పైకి వెళ్ళటానికి ఏమీ లేదు. ఈ అరవై ఆరు రౌండ్ టూలో కూడా అరవై ఆరే ఉంది. మరి ఇక్కడ నో వన్ ఫిఫ్టీ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఢిల్లీ ఢిల్లీ కూడా నూట ఇరవై ఐదు, ఇక్కడ నూట ఇరవై ఐదు. ఢిల్లీలో కూడా ఎవరు కదల్లా సీట్ ఎవరు. ఇక్కడ నూట యాభై ఒకటి, ఇక్కడ నూట యాభై ఒకటి, ఇక్కడ రెండు వందల ఢిల్లీ. నా కాన్పూర్ కాన్పూర్ చూసినట్టయితే ఇక్కడ ఇది కాన్పూర్ అనేది ఓకే చూద్దాం ఒకసారి కాన్పూర్ చూద్దాం. ఇక్కడ ఇది కాన్పూర్ కదా, ఈ కాన్పూర్ నుంచి ఈ కాన్పూర్కి రెండు వందల డెబ్భై, ఇది కాన్పూర్కి కాన్పూర్కి ఎవరు మారలా. మళ్ళీ అది చూసినట్టయితే బాంబే ఫిమేల్ రెండు వందల తొంభై ఆరు, వీళ్ళు కూడా ఎవరు నేను జరగనంటున్నారు జరగనంటున్నారు రౌండ్ టూకి ఎవరు జరిగే. మరి ఇక్కడ చూసినట్టయితే బాంబేలో ఫిమేల్ కోట రెండు వందల తొంభై ఆరుకు వచ్చేసింది. ఖరగ్పూర్లో సిఎస్సి బ్రాంచ్ నాలుగు వందల యాభై, వీళ్ళు కూడా నేను జరగనన్నారు. అదేవిధంగా మరి ఢిల్లీలో కూడా రౌండ్ వన్ నాలుగు వందల తొంభై ఎనిమిది, ఇది కూడా మారలా. రూర్కీలో ఐదు వందల ముప్పై ఐదు, ఐదు వందల ముప్పై ఐదు, ఆరు వందల అరవై ఏడు, ఆరు వందల ఆరు వందల గౌహతిలో మట్టుకు మారిందమ్మా. ఎవరో ఇక్కడ మరి అప్గ్రేడ్ అయ్యారో ఏడు వందల, మరి గౌహతి నుంచి ఏడు వందల ఆరు వందల తొంభై తొమ్మిది నుంచి ఏడు వందల నాలుగుకి వచ్చేసింది గౌహతి అయితే. హైదరాబాదు హైదరాబాదులో ఆరు వందల ఇరవై ఏడు. నేను హైదరాబాద్ అంటే తెలుగు వాళ్ళు అస్సలు వెళ్ళరు, హైదరాబాదు మా పక్కనే ఉంది కాబట్టి. సపోజ్ ఇక్కడ మెడ్రాస్లో ఎవరు వెళ్ళాల, ఫిమేల్ ఓపెన్లో ఎనిమిది వందల ఐదు, ఎనిమిది వందల ఐదుకి వచ్చేసింది. ఇక్కడ కాన్పూర్లో పదకొండు వందలు పదకొండు వందలు ఎవరు. గౌహతిలో మాత్రం కొద్దిగా మారి. మరి అదేవిధంగా చూస్తే కాన్పూర్ కూడా ఫిమేల్ కోటాలో పదకొండు వందల తొమ్మిది, పదకొండు వందల తొమ్మిది. ఇక్కడ మాత్రం వారణాసి బిహెచ్ఈలో పద పదమూడు వందల యాభై నుంచి పదమూడు వందల యాభై రెండు అమ్మ. ఇక్కడ కొద్దిగా మారారు జనరల్లో. ఇక్కడ కూడా కొద్దిగా స్టూడెంట్స్ ఎక్కువ ఎవరు మారల ఇక్కడ కూడా ఖరగ్పూర్లో కూడా, ఎందుకంటే ఒక సిఎస్సి బ్రాంచ్ కదా, ఎక్కువ మారే ఛాన్స్ లేదు. రూర్కీలో కూడా రెండు వందల పదమూడు, రూర్కి ఇక్కడ రెండు వందల పదమూడు, ఇరవై ఒకటి హైదరాబాదు సిఎస్సి ఫిమేల్ సిఎస్సి ఇక్కడ కూడా ఇరవై ఒకటి హైదరాబాదు. ఇక్కడ మరి రోపర్ రెండు వేల మూడు వందల ఇరవై ముప్పై ఏడు. క్లియర్గా చూడండి, కొంచెం జూమ్ చేసుకుని. రెండు మరి రూపర్లో కూడా ఇక్కడ చూసినట్టయితే ఇరవై కొద్దిగా మారారు, రూపర్లో కొంచెం చేంజ్ అయ్యారు స్టూడెంట్స్. ఎక్కువ మంది మారరు, ఎందుకంటే ఇవి these are the top institutes. Top institute మరి జోధ్పూర్, జోధ్పూర్లో ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు రెండు, ఇది పెద్దగా మారలా జోధ్పూర్లో. తర్వాత పా పాట్నా మండియా, మండీలో మూడు వేల ఎనభై ఏడు, మూడు వేల ఎనభై ఏడు, పెద్దగా మార్పు లేదు. ఎందుకంటే సిఎస్సి వేరే చోట సిఎస్సి రాదు కదా. సపోజ్ మండీలో నాకు సిఎస్సి వచ్చింది, వీళ్ళకి బాంబేలో సిఎస్సి రాదు కాబట్టి ఇక్కడే ఉండే అవకాశం. సపోజ్ కన్ మరి కట్ ఆఫ్ విషయానికి వచ్చి ధన్బాద్లో ఇది రౌండ్ వన్ రౌండ్ టూకి ఈ ధన్బాద్ కూడా మార్పు లేదమ్మా. ఇక్కడ వారణాసిలో మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు, మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు, మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు, మూడు వేల ఇక్కడ మాత్రం మారింది. భువనేశ్వర్లో మారింది సిఎస్సి బ్రాంచ్లో ఇంతకుముందు మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు నుంచి మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు. అంటే ఈ స్టూడెంట్స్ ఎక్కడికన్నా వెళ్ళి ఉంటారని. సపోజ్ ఈ స్టూడెంట్స్కి Indian Institute of Science mathematics and computing ఏమైనా వచ్చి ఉండవచ్చు, అందుకని వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, లేకపోతే ఎగ్జిట్ అయిపోయారు, మనకు తెలియదు. కానీ సిఎస్సి ఇండోర్లో మూడు వేల తొమ్మిది వందలు, మూడు వేల తొమ్మిది వందలు పెద్దగా మార్పు లేదు. ఆరు వేల ఎనిమిది వందలు. బిలాయ్ బిలాయ్ చూసినట్టయితే ఇది కూడా బిలాయి ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు. బిలాయి మాత్రం మారిందమ్మ, లాస్ట్ది కదా ఇది. బిలాయి ఆరు వేల ఐదు వందల పదిహేను, ఆరు వేల మూడు వందలు ఇట్లా రావటం అయితే పెద్ద పెద్దగా మారినట్టయితే ఎక్కడ కనిపించలేదు స్టూడెంట్స్. ఓసీ స్టూడెంట్స్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది, పెద్దగా మార్పులు అయితే ఉండవు. ఎందుకంటే పెద్దగా ఐఐటి సపోజ్ బిలాయిలో C S C female one two two one one, ఇక్కడగా one two two one one, ఇక్కడ one two zero one, one two zero seven. మీకోసం కష్టపడి మరి కొత్తగా చేరేవాళ్ళు చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ అనేకమైనవి ఇస్తూ ఉంటాను. మరి ఇప్పుడు ఈ సిఎస్సి బ్రాంచ్ దృష్టి ఏంటంటే నాకు ఇది తెలిసి ఈడబ్ల్యూఎస్సి వాళ్ళు కూడా మారరు, తర్వాత ఓబీసీ వాళ్ళు కూడా మారరు, తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ కూడా పెద్దగా మార్పు ఉండే అవకాశం లేదు. ఎస్టీ స్టూడెంట్స్ కూడా సిఎస్సి పెద్దగా మారే అవకాశం ఏదో ఒకటి రెండే మారే అవకాశం ఉంటుంది, కానీ పెద్దగా మార్పులు అయితే ఉండవు. మరి ఓసీ తర్వాత ఎస్సీ చూద్దాం. ఎస్సీ స్టూడెంట్స్ కూడా పెద్దగా మార్పు లేదు, అందుకనే పెద్దగా మారే అవకాశం లేదు. రౌండ్ వన్ ఏ విధంగా ఉందో రౌండ్ టూ కూడా అదే విధంగా ఉంది. మీరు చూసినట్టయితే ఇక్కడ పెద్దగా మార్పులు చేర్పులు పెద్దగా కనబడేదో ఎక్కడైనా ఒకటి అర ఎందుకంటే ఇక భూతద్దం చూసి వెతకాలమ్మ మనం ఎక్కడ మారింది. రౌండ్ వన్ రౌండ్ టూ ఐఐటీలో సిఎస్సి వేరే బ్రాంచ్ కానీ సిఎస్సి ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ ఎవరు కూడా మారట్లే. మరి ఎలక్ట్రికల్ అలాంటి బ్రాంచెస్ ఏమైనా మారతాయో లేదో చూద్దాం. వీళ్ళు ఎందుకు మారతలేదంటే ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో రౌండ్ వన్ ఎవరికైతే వచ్చిందో సిఎస్సి బ్రాంచ్ అందరూ ఫ్రీజ్ పెట్టుకుని ఉంటారమ్మ. నాకు తెలిసి అందరూ ఫ్రీజ్ నొక్కే. నాకు తెలిసి మా స్టూడెంట్స్ మన ఆ మెంటర్షిప్ జాయిన్ అయిన ఫార్టీ త్రీ అసిస్టెంట్ వాళ్ళందరూ కూడా ఐఐటీలో అందరూ ఫీజు ఫ్రీజ్ పెట్టుకున్నారు. మనకు నాకు తెలిసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఐఐటీలో వాళ్ళందరూ ఫ్రీజ్ పెట్టుకుంటారు. అలాగే సపోజ్ ఇక్కడ రౌండ్ వన్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఐఐటీలో ఎలా వచ్చిందో, సపోజ్ ఇక్కడ బాంబేలో నాలుగు వందల పద్దెనిమిది, ఇక్కడ నాలుగు వందల పద్దెనిమిదికి కట్ అవ్వటం జరిగింది. ఇక్కడ ఐదు వందల పదకొండు, పెద్దగా మార్పులు అయితే లేదు. ఇక్కడ మెడ్రాస్ చూసినట్టయితే ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఫిమేల్కి రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు, ఈసారి మరి ఇది ఇది రెండు వేల ముప్పై మూడు, ఇది ఫిమేల్ ఇక్కడ రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు చూపిస్తుంది మళ్ళీ కట్ ఆఫ్. ఇక్కడ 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 ఇది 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 ఫిమేల్ అమ్మ. ఫిమేల్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఓపెన్లో రెండు వేల మూడు వందల ఎనిమిది వందల, ఇక్కడ ఫిమేలు రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది. ఇది మాత్రం మారింది, ఇక్కడ మారింది, ఇది కూడా మారింది. ఇది ఎలక్ట్రికల్ ఇంజనీరింగు మెడ్రాస్లో కొద్దిగా మారింది ఫిమేల్కి. తర్వాత త్రీ ఫోర్ నైన్ త్రీ అబ్బాయిలకి పెద్దగా ఏం మార్పులు చేర్పులు అయితే ఏమీ కనబడతలేదు. మరి ఇది దీనిలో లాస్ట్లో చూద్దాం మనం. ఐఐటీస్లో పెద్దగా మారినట్టయితే దీనికి, ఎందుకంటే మనం ఒక్కటి చూస్తే సరిపోయేది కదా, అన్నము ఒక్క రవ్వ ముట్టుకుంటే చాలు మొత్తం తెలిసిపోయింది. అందుకని ఇక్కడ ఇక్కడ చూడండి మీరు, Bhilai Bhilai electrical engineering female పదిహేడు వేల ఎనిమిది వందల ఆరు, ఈసారి పద్దెనిమిది వేల ఎనిమిది ఆరు వందల పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరుకి అయితే ఇది అప్గ్రేడ్ అయింది. ఇది కొద్దిగా బిలాయి మాత్రం కొంచెం మారింది. సపోజు ఇక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగు ఫోర్ ఇయర్స్ గోవాలో గోవాలో ఇక్కడ పదహారు వేలకు వస్తే ఇక్కడ పదిహేడు వేలకు వచ్చేసింది. కొద్దిగా last tier three N I Ts Bhilai కానీ, తిరుపతి, పాలకాడు, జమ్మూ, ధన్బాదు ఇవన్నీ మారినాయి ఇక్కడ. సపోజ్ భువనేశ్వర్లో పదకొండు పద్నాలుగు వేల ఐదు వందల పదకొండుకు వస్తే ఇక్కడ భువనేశ్వర్లో పద్నాలుగు వేల తొమ్మిది వందల కొద్దిగా టైర్ టూలో మారినాయి. టైర్ టూలో కొంచెము ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మారింది. సిఎస్సి మాత్రం టైర్ వన్ మారలేదు, టైర్ టూ మారలేదు, టైర్ త్రీ కూడా there is no change. మనం కొత్తగా ఎవరైనా చూస్తే మరి లైక్ చేయండి. ఇది ఈ డేటాని ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఏం కొద్దిగా ఏమేమి ఏం మాత్రం మారలా. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కొన్ని వాటిల్లోనే ఉండదు. రూర్కీలో టాప్ బాంబేలో మరి ఈసీ మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అంటారు కాబట్టి ఇక్కడ రూర్కీలో పదకొండు వందల తొంభై నాలుగు వస్తే ఇక్కడ కూడా సేమ్ ఉంది, పెద్దగా ఏం మార్పు లేదు. ఇలాంటి ఆణిముత్యాలని ఎవరు వదులుకోరు, అందుకని ఇక్కడ కూడా మారలా. గౌహతిలో కూడా ఈసీఈ ఉంది, మారలాదు. తర్వాత రూర్కీలో నాలుగు వేల ఐదు వందల అరవై మూడు ఉంది, ఇది కూడా మారలాదు. ఐదు వేల రెండు వందలు ఉంది, ఐదు వేల తొంభై ఎనిమిది. ఇక్కడ ఇక్కడ మాత్రం గౌహతి ఫిమేల్ కోటాలో కొంచెం ఐదు వేల రెండు వందలు మారినా ఒక పది ఇరవై ముప్పై మారటం కానీ పెద్ద సీన్ అయితే లేదు. తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందల తొంభై పన్నెండు వేలు ఉంది ఇక్కడ. ఏది పాట్నానా? ఓకే, ఇక్కడ పాట్నా బిలాయి బిలా మరి బిలాయిలో చూసినట్టయితే ఇక్కడ పదిహేను వేల మూడు వందల ముప్పై తొంభై ఐదు, ఇక్కడ పదహారు వేలు, కొంచెం చేంజ్ అయింది. ధారవాడలో పన్నెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది నుంచి పదిహేను వేలు. ఇవి లాస్ట్ టైర్ త్రీ మరి ఐఐటిలో కొంచెం కొంచెం అయితే మారుతున్నాయి కొద్దిగా. సపోజ్ వంద కానీ కొంచెం ఒకసారి పది, ఒకసారి ఇరవై, ఈ విధంగా మారటం అయితే జరిగింది. ఇది చూడండి, ఇక్కడ భువనేశ్వర్ భువనేశ్వర్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఆరు ఫీమేల్కి వచ్చి ఇక్కడ భువనేశ్వర్ ఎలక్ట్రికల్ తొమ్మిది, ఇది కూడా పెద్దగా మారలే. ఎలాంటి ఎవరు వదులుకోరు నాకు తెలిసి. ఇది ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ జనరల్ ఎనిమిది వేల మూడు వందల ఇరవై, ఇక్కడ కొంచెం మారింది, ఎందుకంటే ఇది టైర్ త్రీ ఐఐటి కాబట్టి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడుకు అయితే వచ్చింది. ఇది కూడా మరి ధార్వాడలో కూడా కొంచెం మారింది. ధార్వాడలో ఎనిమిది వేల ఇక్కడ ఎనభై ఒకటి నలభై ఒకటికి వస్తే ఎనభై రెండు ఎనభై నాలుగుకి రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్, మరి ఇట్లా చెప్పుకుంటా పోతే ఐఐటీలకు సంబంధించిన డేటా మొత్తము ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఇంకెవరైనా ఉంటే కామెంట్లో పెట్టండి, మనం ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేద్దాం. All the best student, thank you, bye. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.